చెన్నైలో మీటింగ్ జరుగుతుంది కదా delimitation గురించి, ఏం చెప్తారు దాని గురించి? మీకేం మీకు పిలుపు రాలేదా?
Delimitation Delimitation ద్వారా నా మిత్రులు శివ గారు వచ్చి కలిశారు. ఆయన number two five time M P ఈ మధ్యని, స్టాలిన్ గారు ఎంపీ. స్టాలిన్ గారిని నేను ఈ మధ్య కలిశాను, మాట్లాడాం. దేశంలో delimitation ద్వారా నార్త్ ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ హిందీ వాడి డీలిమిటేషన్లో ఎంపీల్ని నార్త్ ఇండియాలో పెంచి సౌత్ ఇండియాలో వారు గెలవడం లేదు కనుక దానిని ఇచ్చేయడానికి పూనుకుంటున్నారని ఆరోపణలు. మనకు తెలిసినంత వరకు దాన్ని ఆలోచించాలి. ఏది ఏమైనా మన మాతృభాష తెలుగు, తమిళ్ మాతృభాష తమిళ్, మలయాళం కేరళ మాతృభాష, ఒడిశా మాతృభాష ఒడిశా. మనమందరం హిందీని లైక్ చేస్తాం, బట్ మాతృభాష అంతా ఏ భాషని, తల్లిని ఎలా ప్రేమిస్తామో మన మాతృభాషను అలా ప్రేమిస్తాం. మన మాతృభాషను మనం వదులుకోం. మనకి హిందీని సెకండ్ లాంగ్వేజ్, థర్డ్ లాంగ్వేజ్కి అవసరం లేదు. తద్వారా చాలా నష్టాలు ఉన్నాయనే ఈ delimitation లాంగ్వేజ్ గురించి నేను అనేక సంవత్సరాలుగా ఫైట్ చేస్తున్నాను, ఇప్పుడు కాదు.
అంటే ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి, ఈ ప్రాంతీయ పార్టీలు డేంజర్ అని చెప్పేసి బీజేపీ అంటుంది.
లాంగ్వేజ్ అసలు డేంజర్ పార్టీ ఒక వన్ ప్యాన్ పార్టీయే, చైనా లాగా. అమెరికాలో రెండే రెండు పార్టీలు ఉంటాయి, అది డెమోక్రసీ కాదు, రిపబ్లికన్స్, డెమోక్రాట్స్. మన దేశంలో ఎంపీలున్న పార్టీలు దాదాపు పద్దెనిమిది ఉన్నాయి. ఇది డెమోక్రసీ. దీన్ని డెమోక్రసీని తీసేయడానికి కుట్ర. అందుకనే అమిత్ షా గారు ప్రైమ్ మినిస్టర్ అవగానే ఈ ఆటలన్నీ కట్టిపోతాయి. నా మిత్రులు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని నా కోరిక.
Okay sir, thank you.
Thank you.